హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళైతే నేను చేసే tasty అయిన చికెన్ కర్రీని ఎలా prepare చేయాలో చూపిస్తాను. సో ఇది రోటీల్లోకి, ప్లెయిన్ రైస్లోకి, ప్లెయిన్ బిర్యానీలోకి చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు కర్రీ ఎలా prepare చేయాలో చూసేద్దాము. నేను ఇక్కడ 1 kg చికెన్ తీసుకున్నాను. చికెన్ని బాగా వాష్ చేసేసుకొని సో దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ పచ్చికారం యూజ్ చేస్తున్నాను. ఇది ఈ ఇయర్ పట్టిన కొత్త కారం అనమాట, కొంచెం కారం ఉంటుంది. సో నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వేసాను అనమాట. ఇప్పుడు ధనియాల పౌడరు, వేయించి నా జీలకర్ర పొడి, పెరుగు వేసుకొని బాగా మసాజ్ చేస్తా కలుపుకోవాలి చికెన్ అంతా. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు, కర్రీ prepare చేసేటప్పుడే వేస్తానన్నమాట. సో ఇప్పుడు ఈ కలుపుకున్న ఈ చికెన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ముక్క జ్యూసీగా ఉంటుంది, బాగా ఉడుకుతుంది మెత్తగా. ఒకసారి మీరు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి కావలసిన గ్రేవీ కోసము prepare చేసుకుందాం. నేను కొబ్బరిని, జీడిపప్పు, బాదం పప్పుని నైట్ నానబెట్టి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఈ మూడింటిని ఒకసారి గ్రైండ్ చేసేసి 2 టమాటాలు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఎక్కడ బరగ్గా ఉండకూడదు, చాలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నైట్ అంతా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకొని చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేదాకా మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ని వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్లోని పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మూత పెట్టి కొంతసేపు మగ్గించాలి.
మగ్గిన తర్వాత గ్రేవీ థిక్నెస్ కన్సిస్టెన్సీ కోసం సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు అయితే ఉడికించాలన్నమాట. చికెన్ వేసిన వెంటనే మూత పెట్టాం కదా, అప్పుడే చికెన్ అంతా కుక్ అయిపోద్ది. నేనైతే ఇక్కడ కన్సిస్టెన్సీ కోసము కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. మీరు వాటర్ వేసుకోకపోయినా సరే గ్రేవీ అయితే థిక్గానే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెం సేపు ఉడికించిన తర్వాత అయితే ఈ థిక్నెస్ వచ్చింది. నేనైతే కొంచెం వాటరీగానే ఉంచుతున్నాను. స్టవ్ కట్టేసిన తర్వాత ఇంకొంచెం థిక్ అయ్యిద్ది అనమాట. సో ఫైనల్గా నేను ఇక్కడ కొత్తిమీర, గరం మసాలా వేసేసి స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను.
కర్రీ అయితే చాలా బాగుండిద్ది. సో ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకున్నాను. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.